ఎన్నికల కమిషన్ పిలుపు మేరకు వైఎస్ఆర్ పార్టీ తరఫున సీఈసీతో సమావేశమైనట్లు ఆ పార్టీ ప్రతినిధి వైవి సుబ్బారెడ్డి తెలిపారు. గత సార్వత్రిక ఎన్నికల నిర్వహణలో అనుమానాలు, తప్పులపై సీఈసీకి పలు అంశాలపై వారి అనుమానాలను వివరించామన్నారు. ఈవీఎంల్లో పోలైన ఓట్లతో వీవీప్యాట్లో నమోదైన ఓట్లను సరిపోల్చి చూడాలని కోర్టును ఆశ్రయించినా సరైన సమాధానం రాలేదని చెప్పినట్లు తెలిపారు. అలాగే సాయంత్రం ఆరు గంటల తర్వాత నమోదైన పోలింగ్ శాతంపై అనుమానాలు ఉన్నట్లు సీఈసీకి వివరించినట్లు వైవి సుబ్బారెడ్డి తెలిపారు.
ఎలక్షన్ సంబంధించి కానీ, ఆ తర్వాత కానీ, ఓటర్ లిస్టులకు సంబంధించి కానీ, పోలింగ్ ప్యాటర్న్స్ గురించి కానీ, ఇంకెటువంటి అనుమానాలు, సమస్యలు ఉన్నా కూడా అవన్నీ చర్చించాలి అని Election Commission of India Y S R Congress పార్టీని అవుట్ రీచ్ ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు పిలవటం జరిగింది. దాంట్లో భాగంగా మేము వైఎస్ఆర్ Congress పార్టీ తరపు నుంచి నేను, మా పార్లమెంటరీ పార్టీ లోక్సభలో నాయకుడు మిథున్ రెడ్డి, మాజీ పార్లమెంట్ సభ్యులు బేలాని చంద్రశేఖర్, వివిధ పార్టీ ఫంక్షనర్స్తో కలిసి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా దగ్గర మీటింగ్ నిర్వహించడం జరిగింది. దాంట్లో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఎలక్షన్స్లో ఈవీఎంల తీరుపై కొన్ని డౌట్స్ ఉన్నాయి. ఆ డౌట్స్ కొన్ని నివృత్తి చేయాలని అడిగాము. మరీ ముఖ్యంగా కొన్ని నియోజకవర్గాల్లో ఈవీఎంలు, వీవీప్యాక్లు, ఈవీఎంలకి వీవీప్యాక్లకి కంపారిజన్ చేయాలని కూడా అడిగాము. అవి మీరు చేయటం లేదు. దానిపై ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చిన నామ్స్ ప్రకారము డబ్బులు కట్టినా కూడా అంశం బ్యాటరీ ఛార్జింగ్లు విషయంలో కూడా మా అనుమానాలు ఉన్నాయి ఈవీఎంస్ మీద అని చెప్పి అడగటం జరిగింది. పోలింగ్ కంప్లీట్ అయినప్పుడు బ్యాటరీ ఛార్జింగ్ ఎయిటీ పర్సెంట్ ఉంటే కౌంటింగ్కి వచ్చేసరికి బ్యాటరీ ఛార్జింగ్ నలభై రోజుల తర్వాత బ్యాటరీ ఛార్జింగ్ మళ్ళీ నైంటీ ఎయిట్ పర్సెంట్ సందర్భాలు కొన్ని వాళ్ళ.